Hello, welcome to Maguva channel. ఆ చేత్తో ఆరు వందల యాభై మూడు మందికి అంత్యక్రియలు. ఊహించని మలుపు ఆమె జీవితాన్ని ప్రశ్నార్థకంగా మార్చాయి. అలాగని బతుకును చీకటిగా మార్చుకోలేదు. సేవా పదంలో సాగుతూ తన జీవితానికి సార్థకత చేకూర్చుకున్నారు. తన లాగా ఎవరూ చివరి రోజుల్లో ఇబ్బందులు పడకూడదని రిపీట్ వృద్ధాశ్రమాన్ని నెలకొల్పారు. ఎంతో మంది వృద్ధులను చే చేరదీసి కూతుళ్ళ సేవ చేశారు. కొడుకై తలకొరివి పెట్టారు. దాదాపు ఆరు వందల యాభై మూడు మందికి అంత్యక్రియలు నిర్వహించి మనసున్న మనిషి అనిపించుకున్న కిన్నెర వెల్ఫేర్ సొసైటీ వ్యవస్థాపకురాలు kinnera nagachandrika. ఆమె కొన్ని విశేషాలు మనతో పంచుకున్నారు. అవేంటంటే, మనిషి జీవితంలో ఎన్నో సవాళ్లు ఎదురు ఎదురవుతూ ఉంటాయి. కొన్ని సమస్యలు ఆ మనిషి పట్టుదలకు లొంగుతాయి. కొన్ని ఇబ్బందులు కాలంతో కనుమరుగవుతాయి. నా జీవితం కూడా ఇందుకు అతీతం కాదు. నేనే పుట్టింది రాయచోటిలో అయినా నా మేనత్త దగ్గర పెరిగాను. ఆమెకు పిల్లలు లేకపోవడంతో నన్ను దత్తత తీసుకున్నారు. పదో తరగతి కాగానే పెళ్లి చేశారు. పెళ్లికి ముందే ఆయనకు జబ్బులు ఉన్నాయి. ఆ విషయం దాచి నన్ను పెళ్లి చేసుకున్నారు. రెండేళ్లకే ఆయన కన్ను మూశారు. అప్పటికి ఆయన విద్యుత్ శాఖలో పనిచేసేవారు. ఉద్యోగం నాకు వచ్చింది. జాబ్ అయితే వచ్చింది, కానీ నాకు జరిగిన అన్యాయం పూడ్చలేందని కుమిలిపోయేదాన్ని. అక్కడే ఉంటే దిగులుగా ఉంటానని బదిలీపై హైదరాబాద్లోని విద్యుత్ సాధనకు వచ్చాను. ఉద్యోగం చేసుకుంటూనే దూర విద్య ద్వారా డిగ్రీ దాకా చదువుకున్నాను. కొందరు వారి తల్లిదండ్రులను తీసుకువచ్చి మా ఆశ్రమంలో చేర్చేవారు. అప్పుడు ఫోన్ నెంబర్ ఇచ్చి ఏదైనా అవసరం ఉంటే సంప్రదించమని చెప్పేవారు. ఆ తరువాత వారికి ఫోన్ చేస్తే అసలు స్పందించేవారు కాదు. వారికి ఏ కష్టం రాకుండా చూసుకునే వాళ్ళం. చివరికి వాళ్ళు కాలం చేశారని చెప్పినా కడచూపు చూసేందుకు రావడానికి నిరాకరించేవాళ్ళు. తాము పోయినా తమ బిడ్డలు రారని ముందుగానే ఊహించేవారేమో, కానీ మాకు సాంప్రదాయంలోనే అంత్యక్రియలు నిర్వహించండి అని ఎప్పుడూ చెబుతుండేవాళ్ళు. అలా వాళ్ళ కోరిక మేరకు నేనే వారి అంత్యక్రియలు శాస్త్రీయంగా జరిపించేదాన్ని. ఇలా ఇప్పటి వరకు ఆరు వందల యాభై మూడు మందికి నా చేతులతో తలకొరివి పెట్టాను. రెండు వేల పదహారులో నాకు ఏపీకి బదిలీ అయ్యింది. ఆశ్రమం నిర్వహణ ఇబ్బంది అవుతుందని ఉద్యోగానికి విఆర్ఎస్ తీసుకున్నా.
ఊళ్ళో ఉన్న పొలాలను అమ్మి మరీ ఈ సంస్థకు కొనసాగించాను. నేను చేస్తున్న ఈ సేవను చూసి ఇంట్లో మా అమ్మా నాన్నలు తట్టుకోలేకపోయారు. ఆ గ్రామాన్ని దత్తత తీసుకున్న దాతల సహకారంతో గ్రామంలోని బడిని బాగు చేయించాను. అర్హులైన వారికి ప్రభుత్వ పింఛన్లు అందేలా చూశాను. తాగునీటి సౌకర్యం కూడా కల్పించాను. మొత్తానికి జప్తి సదగోడుకు ఒక రూపాన్ని ఇచ్చాను అని చెప్పుకొచ్చింది.